సరే, ఇప్పుడు ప్రత్యక్షపు గుడారము వీళ్ళు వెళ్ళినా కొలది తీసుకొని వెళ్ళి మళ్ళీ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా! అలాంటప్పుడు ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి అతి పరిశుద్ధ స్థలంలోనికి యాజకుడు వెళ్ళాలి. లేదా అతడు ఇంకా వేరే దినంలో వెళితే కూడా అతనికి చాలా డేంజర్ ఉంటది. చనిపోతాడు కదా! మరి వీళ్ళు దాన్ని విప్పేటప్పుడు అయినా వెళ్ళాల్సొస్తది కదా!
ఆహా, లేదు లేదు, దానికంతా టెక్నికల్గా ఎలా చేయాలో దేవుడు దానికి ఒక పద్ధతి ఏర్పాటు చేశాడు.
ఓకే.
దానికి ఇప్పుడు మోషే ఉంటాడు, ప్రధాన యాజకులు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు దాని మీద మందసము మీద ఉన్నటువంటి కప్పును అలా ఉన్న పలాన కప్పుతారు.
హ్మ్.
కప్పిన తర్వాత దాన్ని ముట్టుకోకుండా దానికి అటు ఇటు మూత కర్రలు ఉంటాయి.
హ్మ్.
ఆ మూత కర్రలు అటు ఇద్దరు ఇటు ఇద్దరు పట్టుకుంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
మందసం మెయిన్ ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ తర్వాత మిగతా ఉంటాయి. ఆ మిగతా ఉపకరణాలు కూడా వాటిని కూడా మోయటానికి ఏర్పాట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఒక 40 రోజులు 40 సంవత్సరాల వరకే కదా.
హ్మ్.
వాళ్ళు కనాన్లో ప్రవేశించిన తర్వాత ఇంకా ఇది తీయటం వేయటం ఏమి ఉండదుగా.
హ్మ్.
కనాన్లో ప్రవేశించిన తర్వాత ముందు షిలోహులో,
హ్మ్.
ఆ తర్వాత మరి దావీదు కాలంలో మందసాన్ని యెరూషలేము తెచ్చుకున్నాడు. ఆ తర్వాత తెరల మాటున యెరూషలేములో ఉన్నదని బాధపడ్డాడు. తర్వాత సొలొమోను మందిరం కట్టించాడు. ఇంకా ఆ తర్వాత నెబుకద్నెజరు కాలం దాకా, సొలొమోను నుంచి నెబుకద్నెజరు దాకా 500 years చక్కగా మందిరంలోనే ఉంది.
హ్మ్.
అప్పుడు తీయడం విప్పడం ఏం లేదు. ఓన్లీ అరణ్య యాత్ర కాలంలోనే మీరు అన్న సమస్య.
ఓకే. అండ్ అప్పుడైనా సరే మరి లోపలికెళ్ళడం అది
అబ్బబ్బే, ఇప్పుడు మందసము ఉన్న చోటికి లోపలికి దూరి వెళ్ళి అక్కడి నుంచి ఇప్పుడే ఉండదు. అలాగా అలా చచ్చిపోతారు.
<laughs> ఆ! అవును.
బయటే నిలబడి ఉండి
ఓకే.
వాటి లాగి కట్టినటువంటి తాళ్ళు ఉంటాయి కదా, ఆ కొక్కెములకు ఆ తాళ్ళు అవన్నీ తీయగానే అది దాని మీద కప్పినట్టు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. దాన్నున్న పాటున లావట్టుకొని, ఎత్తుకొని తీసుకెళ్ళాలి. ఓకే.
లేకపోతే అవుట్ will finish.
అవును. అంటే అతి పరిశుద్ధ స్థలం అనేది ఇప్పుడు ఈ కర్టను దగ్గర నుంచి స్టార్ట్ అవుతది కదా! అంటే అక్కడ అడుగు పెట్టగానే ప్రమాదమా? లేదా మందసమును ముట్టుకున్నప్పుడే ప్రమాదమా?
తెర లోపలికి పోదు, తెర లోపలికి పోదు.
ఆ! అదే. ఓకే. అంటే ఆ టెంట్‌ను ఉన్నదున్నట్టుగా ఇప్పి, కప్పి ఎత్తుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ ఉన్నదున్నట్టుగా తీసుకట్టాలా?
ఇప్పుడు టెంట్ అయితే స్తంభాలు ఉంటాయి కదా, కదలకుండా స్తంభాల నుంచి నేలలో మేకులు కొట్టి లాగి గట్టిగా బిగదీసి కడతారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ మేకులు తీసేగానే ఏమవుతుంది, దాని మీద కప్పినట్టు అవుతుంది.
కింద కప్పేసినట్టు అయితది. హ్మ్.
అతను దాంట్లో నుంచి కొన్ని రంధ్రాల్లో నుంచి దాన్ని ఉంటాయి కదా, ఆ కర్రలు మూసుకొని తిరిగి తీసి వెళ్ళిపోతాం, అంతే
హ్మ్. ఓకే. మళ్ళీ అక్కడికెళ్ళిన తర్వాత సేమ్ ఉన్నదున్నట్టుగా పైకి లాగి కట్టడమే.
అయిపోతుంది.
ఆ! అంతే తప్ప లోపల అడుగు పెట్టడం, తీయడం, మడత పెట్టడం ఇలా లేదు.
చేయకూడదు, అట్లా చేయకూడదు.
హ్మ్.
అట్లా వెళితే మాత్రం ప్రాణానికి అపాయం.
ప్రాణానికి అపాయం. ఓకే.